దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. పరిస్థితులు అన్నీ కూడా చక్కపరుస్తున్నాడు. భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడును. భూమి యందు ఏమి బంధిస్తావో పరమందు బంధించబడును. మన పరిస్థితులు భూమి మీద ఎలా ఉన్నాయి? మీరు ఏ ఉద్యోగమైనా చేయొచ్చు. దయచేసి మీ ఉద్యోగ విషయంలో మీరు పడుతున్న శ్రమ విషయంలో ప్రార్థన చేయండి. మీరు భూమి యందు ఏమి ఇప్పుతారు, ఏమి ఇత్తుతారో దాన్నే కోస్తారు. ప్రార్థన చేయండి. దయచేసి మనసు తెచ్చుకోండి. మీకు అందరికీ క్రైస్తవ బిడ్డలకి బాధ్యతను అప్పగించాడు దేవుడు. ఆ బాధ్యత ఏంటంటే ప్రార్థన చేయండి. ఈ వాక్య భాగం ఏంటంటే భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడలే. భౌతికంగా ఎన్నో యుద్ధాలు జరిగినాయి, చాలా యుద్ధాలు జరిగినాయి. దావీదు మహారాజు యుద్ధాలు చేశాడు, రక్తం ఒలికించాడు. తన కుమారుడు గొప్ప మందిరం కట్టాలనుకున్నాడు, కానీ సొలొమోను రాజు అలా జీవించలేకపోయాడు. సమాధానం నలభై సంవత్సరాలు వచ్చింది, కానీ భూమి మీద ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడలే. భూమి మీద ఏం బంధిస్తావో పరమందు బంధించబడులే. ఇక్కడ జరుగుతున్న యుద్ధాలు భూమి మీద యుద్ధాలు జరుగుతున్నాయి. ఏంటంటే మంచి కోసం దేవుడు చూస్తున్నాడు, చెడు కోసం సైతాన్ చూస్తున్నాడు. ఈ క్రియేట్ అయిందంతా కూడా యోబు గురించి మనం బాగా తెలుసుకుంటాం. కానీ ప్రతి ఒక్కరిలో క్రైస్తవ సహోదరుల్లో ఈరోజు దేవుడు ఏం కోరుతున్నాడంటే, మీరు నశించిపోతున్న ఆత్మలు రక్షించాలి, వారందరినీ ఒక రూపంలోకి తేవాలి. ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే మీ హృదయంలో దేవుని ఆత్మను ముద్రించాడు, పరిశుద్ధాత్మను ముద్రించాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి. పరలోకంలో ఏం జరుగుతుందంటే, ఈ దానియేలు గ్రంథం పదో అధ్యాయంలో చూస్తే, దానియేలు నీవు బహుప్రియుడువు, నీ యొద్దకు పంపబడి తిని. మిఖాయేలు సహాయం చేయనకు వచ్చాడు. మూడు వారాల పాటు సైతాను అడ్డగించాడు. క్రైస్తవుని కూడా క్రైస్తవులు కూడా అడ్డగించబడుతున్నారు ఇంట్లో. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. పవిత్రమైన హృదయంతో మీరు ప్రార్థన చేస్తే దేవుడు సైనికులుగా మీరు ఉంటారు. సైనికుడు ఎప్పుడు యుద్ధం చేయడానికి ముందుండాలి. వ్యవసాయం చేసేవాడు ఎప్పుడు కూడా నలభై బస్తాలు తేయడానికి సిద్ధపడతా ఉండాలి. మంచి ఉద్యోగస్తు ఏం చేయాలి తెలుసా? మంచి ఉద్యోగం చేస్తున్నాడని పేరు తెచ్చుకోవాలి. మంచి ఉద్యోగం చేసేవాడికి అంత ఉందాతనం ఉన్నప్పుడు, మంచి వ్యవసాయకుడికి అంత ఉందాతనం ఉన్నప్పుడు మంచి క్రీస్తవుడు అనిపించుకోండి, నిజమైన క్రైస్తవుడు అనిపించుకోండి. ప్రార్థన చేయండి, విత్తండి విత్తనాలు, విత్తండి విత్తనాలు, కొయ్యండి పంటని. ఇప్పుడు అలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? అవమానము, దుఃఖ దుఃఖము, నింద, బాధ, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు అన్నీ కొని తెచ్చుకుంటారు. కానీ దాంట్లో సమాధానం ఉంది, శాంతి ఉంది. దయచేసి ప్రార్థన చేయండి. దయచేసి వేడుకుంటున్నాను, ప్రార్థన చేయండి. ప్రార్థన ద్వారా మీరు భూమి మీద విత్తుతున్నారు. ఏంటో తెలుసా? భూమి యందు ఏమి విప్పుదువో పరమందు ఇప్పబడను, భూమి యందు ఏం బంధిస్తావో పరమందు బంధించబడను. చూడండి, తన బలం ఉడిగిపోయింది, నాలో బలము లేకపోయాను, ఊపిరి విడవలేకపోతున్నాడు, ఊపిరే విడవలేకపోతున్నాడు, తనలో బలము తొలగిపోయింది. దేవుడి దూత వచ్చి తన సొగసు వికారమైపోయింది. దేవుడి దూత వచ్చి బలపరుస్తున్నాడు. మిఖాయేలు వచ్చి బలపరుస్తున్నాడు. మిఖాయేలు యుద్ధం చేస్తున్నాడు, మన కోసం యుద్ధం చేస్తున్నాడు. అక్కడ పరలోక సైన్య సమూహంతో మనం అంతమాట ఓడిపోయి యేసుక్రీస్తుని తలదించుకునేలాగా చేస్తున్నాం. మనకు ఒక ఉత్తరవాది ఉన్నాడు, యేసుక్రీస్తు లాయరు, వాదించడానికి. నేను వాళ్ళ కోసం రక్తం చెల్లించానంటే, రక్తం చెల్లించిన తర్వాత వాడు చేస్తున్న పని ఏమిటి, గుణ లక్షణాలు ఏమిటి, గుణగణాలు ఏమిటి, ఆ బతుకేమిటి, అంత నీచంగా బతకాలా? ఒకవేళ ఎవడైనా చెప్తే నమ్మేలా? ఇప్పుడు సైతాను ప్రేరేపిస్తాడండి, నమ్మేస్తారా మీరు? మీకు వచ్చిన మనసు ఏమిటి? కొత్త మనసు వచ్చింది, ప్రార్థన ఆత్మ వచ్చింది, పరిశుద్ధాత్మ మీ హృదయంలోకి వచ్చాడు. ప్రార్థన చెయ్యండి, ప్రార్థన చెయ్యండి. పరిశుద్ధాత్ముడు మీలో నివసిస్తున్నాడు. ప్రార్థన చెయ్యండి, పశ్చాత్తాపడండి, ప్రార్థన చెయ్యండి, రక్షణ రక్షించబడతారు.
రక్షణ రక్షించబడతారు. చూడండి, ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం, వీరందరూ రక్షణ యను స్వాస్థ్యము పొందబోయి వారికి పరిచారము చేయుటకై సేవకులు అయిన ఆత్మలు కారా? నిన్న నేడు రేపు యేసుక్రీస్తు తోడు ఏకరీతిగా ఉన్నాడండి. వీరందరూ రక్షణ మనసు స్వాస్థ్యము పొందబోయి వారికి పరిచారము చేయుటకు సేవకులైన ఆత్మలు కారా? సైతాను మన మీద సెటర్లేస్తున్నాడు. ఎంతమందిని నేను బౌద్ధులు క్రైస్తవులుగా, బౌద్ధులు, హిందువులు, ముస్లిమ్స్లని ఇంత తాడు పుట్టించి ఎవరిని మారు మనసు పొందకుండా చేస్తున్నానే అని వాడు యొక్క స్వరూపాన్ని చూపించుకుంటున్నాడు. కానీ యేసయ్య తలదించుకుంటున్నాడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? వీరందరూ రక్షణ అను స్వాస్థ్యము పొందబోయే వారికి పరిచారకులు చేయుటకై సేవకులైన ఆత్మలు కారా? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, అప్పుడు దేవుడు, ఇప్పుడు దేవుడు, ఇప్పుడు దేవుడు, ఎప్పుడు దేవుడే. కానీ మీలో మార్పు ఎందుకు రావట్లేదు? మీరు ఎందుకు ప్రార్థన చేయట్లేదు? మీరు ఎందుకు దేవుణ్ణి ఆరాధించటం లేదు? మీరు ఎందుకు దేవుణ్ణి స్తుతించడం లేదు? దానియేలు ముఖం వికారం అయిపోయింది, సొగసు ఇదైపోయింది. కానీ వీరందరూ రక్షణ అనే స్వాస్థ్యము పొందబోయే వారికి పరిచారము చేయుటకై సేవకులైన ఆత్మలు కారా? ఒక మాట ఉందంటే ఆ మాట పట్టుకుని ఇదైపోవాలండి. ఆ మాట ఎంత పెద్ద మాట, జీవించాలండి. ప్రార్థన చేయండి దయచేసి. ఈ సందేశానికి ప్రార్థన అనేది గొప్ప విశేషం. మేము చెప్తామంతే, మోటివేట్ చేస్తామంతే, దేవుణ్ణి అడుక్కుంటామంతే. కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? చూడండి, అరవై ఒకటో అధ్యాయం మూడో వచనం, దుఃఖానికి బదులుగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు బదులుగా స్తుతి వస్త్రమును. చూడండి, దుఃఖానికి బదులుగా ఆనంద తైలాన్ని ఇస్తాడంట. భారభరితమైన ఆత్మకు బదులుగా స్తుతి. స్తుతి మన పెదవుల మీద ఉండాలి. ప్రార్థన చేయాలి. అనేక లక్షల ప్రజలు నశించిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు.
వీరందరూ, అబ్రి ఒకటి పద్నాలుగు, వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోయే వారికి పరిచారికులైన సేవ చేయల సేవకులైన ఆత్మలు కారా? సేవకులైన ఆత్మలు కారా? అవును కదా. మరి మనం ఎందుకు ప్రార్థన చేయట్లేదు? ప్రార్థన చేయండి, దయచేసి ప్రార్థన చేయండి. పవిత్రాత్మతో నింపబడండి, పరిశుద్ధాత్మతో నింపబడండి. ప్రార్థన చేయండి. నశించిపోతున్న ఆత్మలు రక్షించండి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు యేసయ్య. నశించిపోతున్న ఆత్మలు రక్షించండి. మీకు అధికారం ఉంది, మీకు పవర్ ఉంది, మీకు బలం ఉంది, మీకు శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దేవుణ్ణి నమ్మండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రార్థనాత్మతో నింపు నాయన. అయ్యా ఉద్యమం రగిలించయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకు అధికారం ఇచ్చే అధికారాన్ని మేము వినియోగం చేసుకోవట్లేదయ్యా. ఇంకా బలమే తండ్రి, ఇంకా మాంసం పెట్టి పెంచయ్యా, ఇంకా బలమైన ఆహారం అయ్యి తండ్రి. మీ సన్నిధిలో గోజాడటానికి సహాయం చేయి తండ్రి. కృపను అనుగ్రహించి బలపరిచి పరిశుద్ధపరచు. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.